వాహన చోదకులు, వాహనాలు నడిపేటటువంటి వారు, బైక్ రైడింగ్ చేసే వాళ్ళు అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. మద్యం సేవించి బండ్లు నడపరాదు మరియు అతి వేగంగా బండ్లు నడపద్దు అని చెప్పేసి, ప్రమాదాలను అరికట్టాలంటే మనం అందరం కూడా ట్రాఫిక్ రూల్స్ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పేసి మీరందరూ కూడా ఎన్నో యాక్సిడెంట్లు మనం ఎన్నో యాక్సిడెంట్లు చూస్తా ఉన్నాం. ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒకరా ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. కాలు గడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళ వాళ్ళు కొందరు, తీర్థయాత్ర కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. ఓ అత్తగారిచ్చిన కొత్త కారులో రాజులు మోసిన కొందరు. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒకరా కాలు చేతులు పోయి సావు బతుకుల మధ్య చచ్చి బతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు వేరే ఇంటిని పాటిని చంపుతున్న వాళ్ళు కొందరు. సావు బతుకుల మధ్య చచ్చి బతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు వేరే ఇంటిని అమ్మా నాన్నలు పోయి ఆదరణ పోయి అనుమతించే పిల్లలు ఎందరో. ఒకరా
ఈ రోడ్డు మీద ప్రాణాలు
ఇన్సూరెన్స్ లేక హెల్మెట్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు ఎందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళని కొట్టి చంపేటోళ్ళు కొందరు.
ఇన్సూరెన్స్ లేక హెల్మెట్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు కొందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను
అయ్యో లైటు లేని లారీ బ్రేకు లేని బస్సు నడిపి చంపేటోళ్ళు ఎందరో. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు. అమ్మ నాన్న భార్య బిడ్డల భవిష్యత్తు నీవని నీవు తెలుసుకో. వేగం పంగా ప్రాణము నిన్నని రోజన్న తెలుసుకో.
అమ్మ నాన్న భార్య బిడ్డల భవిష్యత్తు నీవని నీవు తెలుసుకో. వేగము కన్నా ప్రాణము మిన్నని రోజన్నా తెలుసుకో.
అయ్యో అమ్మా నాన్న భార్య బిడ్డల భవిష్యత్తు నీవని నీవు తెలుసుకో. వేగము కన్నా ప్రాణము మిన్నని రోజన్నా తెలుసుకో. అమ్మా నాన్న భార్య బిడ్డల భవిష్యత్తు నీవని నీవు తెలుసుకో.
వేగము కన్నా ప్రాణము మిన్నని రోజన్నా తెలుసుకో.
అయ్యో పోయిన ప్రాణము తిరిగి రాదన్న జీవిత సత్యం తెలుసుకో. ఒక్కరా
ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ విధంగా
మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే ఆగం కదరా. భలే మత్తు వదలరా మామ, మత్తు వదలరా, అరే మత్తు వదలరా మామ, మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే నరకం కదరా. మత్తు వదలరా మామ, మత్తు వదలరా, మొదటిలోన గమ్మత్తుగా అనిపిస్తదిరా, త్వరలోనే నిన్ను అది చిదిమేస్తదిరా. మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే ఆగం కదరా. అరే నశాలానికెక్కినట్టు అనిపిస్తదిరా, నీ నసూబునే సమూలంగా మార్చేస్తదిరా. మత్తు వదలరా మామ, మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే ఆగం కదరా. అరే గుమ్ము గుమ్ము రేపుతున్నట్టుగా అనిపిస్తదిరా, నిన్ను దమ్ము చేసుకోకుండా చేస్తది కదరా. మత్తు వదలరా మామ, మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే ఆగం కదరా. బీరు రమ్ము విస్కీ అంటే బాగుంటదిరా, నిన్ను విద్య లేని వాడిగా చేస్తాయి కదరా. నిన్ను విద్య చేస్తాయి కదరా, నిన్ను విద్య లేని వాడిగా చేస్తాయి కదరా. హెరాయిను గంజాయి గుల్పారమురా, అరే హెరాయిను గంజాయి గుల్పారమురా, నీ గొంతుని రసగుల్ల చేసి కబలిస్తాయిరా. అరే మత్తు వదలరా మామ, మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే నరకం కదరా. మత్తు వదలరా మామ, మత్తు వదలరా, మత్తు వదలకుంటే నీ బతుకే నరకం కదరా. మత్తు వదలకుంటే నీ బతుకే నరకం కదరా. మత్తు వదలకుంటే నీ బతుకే ఆగం కదరా.
T S S.
T S S T S S hello T S S కళాకారుల యొక్క బృందంకు అభినందనలు.
కొంచెం పక్క ప్రతి ఫోటో నువ్వు వేస్తున్నాడు.
రోడ్డు ఈరోజు ముఖ్యంగా రోడ్డు భద్రత గురించి మాట్లాడడం విషయంలో వీళ్ళు చాలా చురుగ్గా పాల్గొని మనకు ఓ యొక్క పాటల రూపంలో మరియు ఆ, మాటల రూపంలో కూడా వాళ్ళు మనకు సహకరించి రోడ్డు భద్రత గురించి చెప్పారు. అందరూ దీన్ని ఆలకించాలా. ముఖ్యంగా మనము మన ఫ్యామిలీ ఆరోగ్యంగా మంచిగా ఉండాలా, ఇంట్లో ఉండాలంటే మనం చేసుకునే జాగ్రత్తలు కొన్ని అవసరం. కాబట్టి రోడ్డు భద్రత అంటే మనము ఒక బైక్ మీద వెళ్తున్నాం, బైక్ మీద ముగ్గురు వెళ్తే శ్రేయస్కరమా? దాని లిమిట్ వన్ ప్లస్ వన్, ఇద్దరే ఉండాలి, ఒక డ్రైవరు దాంతోపాటు ఒక క్యాండిడేట్. ఇద్దరి కంటే ఎక్కువ ఉంటే ముగ్గురుకు దాని కెపాసిటీ తగ్గిపోయి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి బైక్ మీద ముగ్గురు ప్రయాణం చేయరాదు, ఇద్దరే ప్రయాణం చేయాలి. రెండో పాయింట్ ఏంటంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు మనము హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలి. ఆ, అది ఖచ్చితంగా, ఎందుకంటే తల అన్నది మనము ఆ, ముఖ్యం కాబట్టి ఈ తల హెడ్ ఇంజురీస్ అయితే ఏ ప్రాణి కూడా బ్రతికే అవకాశం లేదు. కాబట్టి హెడ్ ఇంజురీస్ అయితే ఎవరు బ్రతకరు. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి, హెల్మెట్ పెట్టుకొని ధరించుకోవాలని ఉద్దేశం. మూడో పాయింట్ ఏంటంటే బైక్ మీద హెల్మెట్ పెట్టుకున్నా మరి నేను త్రాగి నడిపితే అది కూడా ప్రమాదకరమే. త్రాగి మత్తు సేవించి మనము ఎన్నో యాక్సిడెంట్లు, ఎంతో మంది ఆ, చాలా మంది ఆ, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మన జనాభాలో. కాబట్టి అలాంటి మన మనము మనము చనిపోతే ఎంతో ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇబ్బంది పాలు కాకుండా ఉండాలంటే మత్తు పదార్థం సేవించి, డ్రింక్ చేసి, ఆల్కహాల్ సేవించి ఆ వాహనాలు నడపరాదు. బైక్ కానీ కారు కానీ ఏదైనా కానీ ఏ ఎనీ వెహికల్ ఏ వాహనం కూడా.